ఈరోజు మాతృభాష సందర్భంగా మాతృభాష ప్రేమికులు డాక్టర్ కమలహాసన్ రావు గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా తెలుగు భాష గురించి మీ మాట. అంటే గతంలో ఈ రచయితలు కవిత్వాలు కానీ గేయాలు కానీ ఒక అర్థం ఉండేది వాటికి. ఇప్పుడు జనరేషన్కి అప్పుడు జనరేషన్కి ఇప్పుడు తెలుగు మాట్లాడటం కూడా కష్టంగా ఉంటుంది పిల్లలకు కూడా. దీని గురించి మీరు ఏం చెప్తారు?
అవును. ప్రపంచంలో దాదాపు కొన్ని వేల భాషలు, 6-7 వేల భాషలుంటే దాంట్లో కొన్ని వేల భాషలు కనుమరుగైపోయినాయి. కానీ ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో తెలుగు భాష కూడా ఒకటి. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల వారు కన్నడీగుడు, తెలుగువాడేం కాదు. అయినప్పటికీ తెలుగు భాష మీద ఉన్నటువంటి మక్కువ చేత ఆయనకు తెలుగంటే మహాప్రాణం. అష్టదిగ్గజాలు అనే కవుల్ని పెద్దన, తిక్కన, తెనాలి రామకృష్ణుడు, ధూర్జటి లాంటి మహానుభావులందరినీ ఆయన ఆస్థానంలో ఉంచుకొని పోషించి వాళ్ళ చేత కావ్యాలన్నీ రాయించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలే ఒక రకంగా లేకపోతే ఆ అష్టదిగ్గజాలు ఉండేవాళ్ళు కారు. అష్టదిగ్గజాలు లేకపోతే సామాన్యంగా తెలుగు ప్రబంధాలు కూడా తక్కువేమో నా ఉద్దేశం. అందుకే ఆయన ఆంధ్ర భోజుడు అంటారు. ఆయన అంటాడు, తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్లరుపులు గెలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా. అంతటి ఇష్టం ఆయనకి. అట్లాగే రాను రాను ఏమవుతుందంటే ఈ ఆంగ్ల భాషా మాధ్యమం పెట్టడం వల్ల తెలుగు బహుశా కనుమరుగవుతుందేమో కొన్ని ఇంకా 100 ఏళ్లలో అనేటువంటి భయం నాలాంటి భాషా ప్రేమికులకు పట్టుకుంది.
సార్, గతంలో స్కూల్ సిలబస్లో తెలుగులో పద్యాలు రాసేవారు, పద్యాలు ఉండే.
అవును.
ఇప్పుడు చాలా వరకు తక్కువైనాయి, చాలా వరకు కూడా తెలియదు. దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు మేము మా చిన్నప్పుడు అంటే ఒక 50-60 ఏళ్ల క్రితం చదువుకునేటప్పుడు ఖచ్చితంగా సుమతి శతకమనో, వేమన శతకమనో, భర్తృహరి సుభాషితమనో అలా ఉందా?
నేను చదువుకున్నా సార్.
మంచిది ఉండేవి. ఇప్పుడు ఏమవుతుంది, ఆంగ్ల మాధ్యమం అవడం చేత తెలుగు ఒక సబ్జెక్టు మాత్రమే అయింది. ఇంతకుముందు ఏంటి, తెలుగు మాధ్యమంలో అన్ని తెలుగులో ఉండేవి, దాంట్లో తెలుగులో ఈ పద్యాలు తర్వాత ఉండేవి. అట్లాగే తెలుగులో ఉన్న గొప్పతనం పద్యం. పద్యం అనేటువంటి ప్రక్రియ ప్రపంచంలో మరే భాషలో లేదు. అట్లాగే అష్టావధానం అనేటువంటి ప్రక్రియ కూడా ప్రపంచంలో మరే భాషలో కూడా లేదు. అట్లాగే మనకి చిన్న చిన్న పద్యాల దగ్గర నుంచి కంద పద్యం, ఆడవాళ్ళ దగ్గర నుంచి వృత్తాలు, సీస పద్యాలు చాలా ఉన్నాయి. ఎప్పుడైతే ఒక మాతృభాషను మనం మర్చిపోయినామో ఆ భాషలో ఉండేటువంటి విజ్ఞానం కానీ సారస్వతం కానీ మొత్తం కనుమరుగైపోతుంది. వాళ్ళ పిల్లలు ఎలా తయారయ్యారంటే, మా మనవణ్ణి ఇది తీసుకెళ్ళి ఆ కుడి పక్కన పెట్టరా అని అంటే, what is meant by కుడి పక్క అంటున్నాడు. I said it is right side. Oh right side అంటే కుడి ఎడమ కూడా మనకు తెలియకపోతే అట్ట. దీనికి ఒక్కటేనండి, ఈ భాషను కాపాడాలంటే ఏళ్ళ 5వ తరగతి వరకు ప్రాథమిక విద్య ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మాతృభాషా మాధ్యమంలోనే జరగాలి. ఆ తర్వాత ఎవరి మీడియం వాళ్ళకి ఇష్టం. ప్రపంచంలో అన్ని దేశాలు వాళ్ళ యొక్క మాతృభాషను కాపాడుకుంటున్నాయి. చైనా కానీ, జపాన్ కానీ, జర్మనీలో ఇంగ్లీష్ లేదు, మొత్తం జర్మనీ మాట్లాడతారు. మనం ఏం చేస్తాం, మన పక్కన తమిళనాడు కానీ మరొకటి మరొకటి కానీ హిందీని కూడా అంత ప్రేమిస్తారు. మనమే ఒక తెలుగు వాళ్ళమై ఉండి తెలుగు మాధ్యమం లేకుండా పోవడం అనేది దౌర్భాగ్యం. దీనివల్ల భాష కనుమరుగైతే చాలా ఉంటుంది. పైగా నుడికారం అంటాం. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తా. ఆహారం ఎంత బాగుందో అంటే ఆహారం ఎంత బాగుందో, అట్లాగే ఆ దగ్గర ఆపితే ఆ హారం ఎంత బాగుందో, ఆ హారం అంటే నెక్లెస్ ఎంత బాగుందో, ఆహా దగ్గర ఆపితే ఆహారం ఎంత బాగుందో.
అంటే ఆ పద్యాలతో చాలా వరకు మనకి కొంతమందికి అర్థాలు తెలియకపోవచ్చు, అంత బాగా వర్ణించేవాళ్ళు. ఇప్పుడు అదే పాటించాలంటే అంటే విద్య చెప్పే ఉపాధ్యాయులకు కూడా అది కొంచెం అవగాహన ఉండాలి కదా సార్.
రెండవది, ఒక్కసారిగా మనం కూడా గమనించండి, 10th class దాకా మేము కూడా తెలుగులో చదువుకొని ఒక్కసారిగా ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళేపాటికి ఏమవుతుందంటే గందరగోళం అవుతుంది. రెండోది, భాష యొక్క ప్రయోజనం ఏమిటంటే భావాన్ని వ్యక్తీకరించడం, పక్కవాడికి అర్థం కావటం. అది ఏ భాష అయినా పర్లేదు, సబ్జెక్టు సబ్జెక్టే. భాష యొక్క ఉపయోగం వినిమయం, అంటే వాడికి ఎక్స్చేంజ్ చేసుకోవటం వ్యూస్ని. మాతృభాషలో అర్థమైనంత సులభంగా వేరే భాషలో అర్థం కాదు అని ప్రపంచ మేధావులు చెప్తున్నారు. కాబట్టి అటువంటి భాషను కాపాడుకోలేకపోతే మృగ్యమైపోతుంది. మృగ్యమైపోతుంది ఏమంటే ఈవెన్ దాన్ని ఏమంటాం, బర్రెగొడ్లు కాసుకునేవాడు అంటాం మనం. అంటే వాళ్ళ తప్పని కాదు, అంటే అంత పామరుడు అని. వీడు గొడ్లు కాసుకునేవాడు అంటే వాడికి ఏమి రాదని. అతను కూడా చెల్లియో చెల్లకో అని పాడతాడు, బాబా ఎప్పుడొచ్చి తీవు అని పాడతాడు. మరి వాళ్ళ చదువుకున్న వాళ్ళకి కుడి ఎడమ కూడా తెలియకపోతే ఎట్లా? మరి మన భాషని అది మాతృదేశం, మాతృభాష, మాతృమూర్తి, జన్మించిన తల్లి, వాళ్ళని మర్చిపోవడం దౌర్భాగ్యం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం ఏం చేయాలంటే అండి, ప్రాథమిక విద్యను ఖచ్చితంగా తెలుగు భాషా మాధ్యమంలోనే ఉండాలి అని కనుక చెయ్యకపోతే తెలుగు భాష మృగ్యమైపోతుంది. రాను రాను పిల్లలకి ఇంగ్లీష్లోనే మనం మాట్లాడితే తెలుగుని మనం మర్చిపోయిన వాళ్ళు అవుతాం. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన వారసత్వం అవన్నీ పోతాయి. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న ఆయన, తెలుగు మాధ్యమంలో ప్రాథమిక స్థాయిలో బోధించండి. అట్లాగే అందరికీ చెప్తున్నా, తెలుగులో మాట్లాడండి, తెలుగులో రాయండి, తెలుగులో చదవండి, తెలుగు భాష బతికి ఉంటుంది. వాళ్ళ ఈ వ్యావహారిక భాషా ఉద్యమానికి ఆద్యుడైనటువంటి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి యొక్క జయంతి, ఆయన 1863లో పుట్టారు ఆయన ఇదే రోజున. ఆ జయంతిని మనం మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఆయన మాతృభాష కోసం ఎంతో తాపత్రయపడ్డాడు. అదేవిధంగా ఆనాటి ఒక గిరిజనుల భాష నుండి సవర అనే భాషకి లిపి లేదు. మనం ఇవాళ మాట్లాడే చాలా భాషలకి లిపి లేదు. అటువంటి లిపిని సవర భాషకు కనిపెట్టి దాన్ని చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఆ మహానుభావుడికి నమస్కారం చేస్తూ తెలుగును కాపాడమని అందరినీ. ఇటీవల మొన్న 2-3 రోజుల క్రితం పేపర్లో కూడా పడింది. ఈ ఆంగ్ల మాధ్యమం చదివే విద్యార్థులకి సెంట్రల్ సిలబస్ వాళ్ళు ఎవరు అనుకుంటా గుర్తులేదు, ఒక సర్వే చేస్తే దాంట్లో 73% మంది తప్పారు కేవలం భాష వల్ల. వాళ్ళకి సబ్జెక్టు రావచ్చు, బట్ ఎక్స్ప్రెషన్ ఇంగ్లీష్ రాక దానివల్ల ఏమవుతుంది, అదే మాతృభాషలో అడుగుంటే చెప్పేవాళ్ళేమో. ఈ పరభాష కాబట్టి అది తగింది. కాబట్టి మాతృభాషలో విద్యా బోధన అత్యంత ఉత్తమం. కాబట్టి తెలుగును మనం మాట్లాడదాం, ప్రోత్సహిద్దాం, తెలుగును మనమే కాపాడుకుందాం. ధన్యవాదాలు.
ఓకే, చూశాం కదా ఇప్పటిదాకా తెలుగు భాష గురించి సార్ చాలా చక్కగా వివరించారు. దీన్ని అందరూ దృష్టిలో ఉంచుకొని తెలుగు భాషని పూర్తిగా నిర్వీర్యం చేయకుండా మనం తెలుగువారిమి, తెలుగు మనకి మినిమం తెలిసి ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం ఇయర్ నుండి తెలుగు ఉపాధ్యాయులు కూడా అంతంత మాత్రమే వాళ్ళ సబ్జెక్ట్ ఏదో చెప్పుకొని పోతున్నారు, కానీ దాని భాషలో ఉన్న ప్రావీణ్యతను వెలికి తీయట్లేదు.